తన బాధని ధీరజ్తో పంచుకుంటుందా? అసలు ప్రేమకి ఏమైంది? హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళాడు? హాస్పిటల్లో ఏం జరిగింది? మరి ప్రేమ తన బాధనంతా ధీరజ్కి చెప్పేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే భద్రావతి సరికొత్త ప్లాన్తో రామరాజుని దెబ్బతీయాలి అనుకుంటుందా? దానికి మరి విశ్వాని ఎరగా వేస్తుందా? అమూల్యని విశ్వ ప్రేమిస్తాడా? మరి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి లవ్ ట్రాక్ నడవబోతుంది? మరి ఇంకొక విషయం ఏంటంటే మరి ఎగ్జామ్ రాసిన విషయం బల్లీకి తెలిసిపోయిందా? మరి బల్లీకి నర్మద గట్టిగా షాక్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఇంకా మనం ఎపిసోడ్లోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు వేదవతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మన పెళ్ళయ్యి ఇరవై ఎనిమిదేళ్ళు గడిచిపోయినాయి గడిచిపోయాయి బుజ్జమ్మ. అసలు నిన్న కాక మొన్న పెళ్ళైనట్టే అనిపిస్తుంది. మరీ పొండి ఇరవై ఎనిమిదేళ్ళు అయితే నిన్న కాక మొన్న అయినట్టు అనిపిస్తుందా? అవును బుజ్జమ్మ, నాకైతే ఆ ఆ రోజుల్లో మనం ప్రేమించుకున్నవి నిజంగా నువ్వు నన్ను ఎలా ప్రేమించావో ఇప్పటికీ అర్థం కావట్లేదు తెలుసా అని చెప్పి అంటాడు. ఎందుకండి అంతగా, ఏ మీలో ఏం తక్కువ అనంగానే, కాదు బుజ్జమ్మ, నీకు నేను అసలు ఎలా నచ్చానని. నువ్వు చూస్తే జమీందారు బిడ్డవి, నేను చూస్తే పనోణ్ణి, నన్ను ప్రేమించాలని నీకు ఎలా అనిపించింది? ఇప్పటికీ మీ ఇంట్లో వాళ్ళు నిన్ను అమాయకురాలని, ఒట్టి తెలివి తక్కువ దానివని ఎన్నో మాటలంటారు. నిజంగా నా కంటికి మాత్రం నువ్వు చాలా తెలివైన దానిలా కనిపిస్తావు బుజ్జమ్మ అనగానే పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఎందుకండి నా తెలివితేటలు మీరే గమనించాలి. మా అమ్మ అయితే ఎప్పుడు నన్ను పోవే ఒట్టి అమాయకురాలివి అని చెప్పేసి పూచిక పుల్లలాగా తీసేస్తుంది తెలుసా అని చెప్పి అంటుంది. కాదు బుజ్జమ్మ, నువ్వు తెలివైన దానివి అని చెప్పేసి అంటాడు. పొండి, మీరే తెలివైన వాళ్ళు, మీరే నడిపిస్తారు. నేనేదో అలా అలా నడుచుకుంటూ కోడళ్ళని కూతుళ్ళని ఈ ఇంటిని ఒక తాటి మీద నడిపించుకుంటున్నాను. మనకున్న ఒకే ఒక బాధ్యత అండి ఇంకా అనంగానే, ఏంటది బుజ్జమ్మ మర్చిపోయారా మన అమూల్య? ఎందుకు మర్చిపోతాను, మన ఇద్దరికీ ఆఖరిగా పుట్టిన అద్ అమూల్యని ఎంతో గారాబంగా చూసుకుంటాను. అది కూడా నాన్న నాన్న అని నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది ఇంకా చిన్నపిల్ల కదా, దాని బాధ్యత అంటావేంటి? ఏంటి చిన్నపిల్ల, ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేశారు, ఒక కూతురికి పెళ్లి చేశారు, ఈ కూతురికి కూడా పెళ్లి చేసి పంపిస్తే మన బాధ్యత తీరిపోతుంది అని చెప్పేసి అంటుంది. నిజమే బుజ్జమ్మ, కానీ దాన్ని అప్పుడే పంపించను, అది నా ముద్దుల కూతురు, అది నాతో ఆడుకోవాలి. రాత్రి వచ్చేసరికి నాన్న నాన్న అంటూ నేను చెప్పే లెక్కలన్నీ అది రాసుకుంటూ ఉంటే నాకెంతో తృప్తిగా ఉంటూ ఉంటుంది. దాని పెళ్ళికి ఇప్పుడు తొందర ఏమొచ్చింది? దానికి ఎంత వయసు ఇప్పుడు? పద్దెనిమిదేళ్ళు కూడా లే, పద్దెనిమిదేళ్ళు, దానికి పెళ్లి చేయమంటావేంటి అని చెప్పి అనగానే, ఆహా మరి మీరు నన్ను చేసుకునేటప్పటికి నా వయసు ఎంతో అంటే ఇరవై ఎనిమిదేళ్ల క్రితం అలా చేసుకునేవారు, ఇప్పుడు నా కూతురికి అలా ఏం కాదు. అది ఎవరినన్నా ప్రేమిస్తే ఏం చేస్తారండి? ప్రేమ అదేం ప్రేమించదు, అది నా కూతురు, నాకు అసలు ప్రేమ పెళ్ళిళ్ళు ఇష్టం లేవని తెలుసు కదా అనగానే ఇంకా సరే సర్లేండి, అది వింటే మళ్ళీ ఎందుకు వచ్చింది, సరే కాఫీ తాగండి అని చెప్పేసి ఇస్తుంది. భుజమ్మ నీ చేతి కాఫీ అమృతం అనుకో అని చెప్పేసి చక్కగా తాగి రైస్ మిల్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ హాల్లో సాగర్ అష్ట కష్టాలు పడుతూ ఉంటాడు. పెన్ను తీసి పేపర్ ఇవ్వంగానే చుక్కలు కనిపిస్తూ ఉంటాయి బాబుగారికి. మరి రైస్ మిల్లో మూటలు తీసుకొచ్చి డెలివరీ చేసేంత ఈజీ అనుకుంటాడా? ఆ వా ఒక రెండు మూడు నెలల్లోనే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడం అంటే అంత ఈజీనా? మరి అసలే అమాయకత్వంగా నటించే సాగర్కి మరి ది మరి ఎగ్జామ్ హాల్లో ఒక్కటి కూడా రాక పిచ్చెక్కిపోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ఇన్విజిలేటర్ వస్తాడు. ఏంటయ్యా ఏంటి కాపీ కొట్టాలనుకుంటున్నావా అంటే, అచ్చా అన్ని తెలివితేటలు నా దగ్గర ఉంటే ఇక్కడ ఎందుకుంటాను సార్ అని చెప్పి అంటాడు. మరీ టైం అయిపోతుంది ఇంకా రాయ్ అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా చాలా దేవుడికి దండం పెట్టుకుని ఎన్నో మొక్కులు మొక్కుకుని ఈ ఎగ్జామ్ బాగా రాయాలని చెప్పి మరి ఏదో గాల్లో దీపంలాగా బాగానే ఎస్ఆర్ నో మార్క్స్ టిక్ పెడుతూ ఉంటాడు. మొత్తానికి ఎగ్జామ్ కంప్లీట్ చేస్తాడు. చేసి బెల్ కొట్టంగానే బయటకు వస్తాడు. రావడం రావడంతోనే నర్మద పరిగెత్తుకుంటూ, సాగర్ ఎలా రాసావు సాగర్, బాగా రాసావా, ఎగ్జామ్ మార్క్స్ గవర్నమెంట్ జాబ్ కొడతావా అని చెప్పి అనగానే కొడతానని చెప్పి నవ్వుతూ సైగ చేస్తూ ఉంటాడు. కానీ మనసు నిండా బాధ, తను సరిగ్గా రాయలేదని, తను దేనికి పనికిరాడని, నేను మాట ఇచ్చినా తప్పిపోతానేమోనని, మరి తన మామ దగ్గర తను ఎప్పటికీ అల్లుడు కాలేడేమోనని కుంగిపోతూ మొహం అంతా అదో రకంగా పెట్టుకుని చాలా డల్గా ఉంటాడు. అది చూసిన నర్మద, ఏంటి కా ఏంటి సాగర్ నీ మనసులో బాధ ఏంటి, నువ్వేంటో అదోలా ఉన్నావు, ఎగ్జామ్ సరిగ్గా రాయలేదా అని చెప్పి అడుగుతుంది. నిజమే నర్మదా, నేను ఎగ్జామ్ రాయలేదు, నీకేదో మాట ఇచ్చాను కానీ నా వల్ల కాదేమోనే అని చెప్పేసి డీలా పడిపోతాడు. చచ్చా అలా ఎప్పటికీ కాదు, public exam competitive exam once ఒకేసారి ఎప్పుడు ఎవరు కొట్టలేరు, ఎంత తెలివైన వాళ్ళైనా. నువ్వు కొడతావు సాగర్, నువ్వు నా కోసం ఎగ్జామ్ హాల్కి వచ్చి ఎగ్జామ్ అటెంప్ట్ చేసావు చూడు, అక్కడితోనే నువ్వు నన్ను గెలిచేసావు తెలుసా, నువ్వు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొడతావు అనగానే ఇంకా చెయ్యేసి మాట్లాడుతూ ఉంటుంది. మళ్ళా ఒక్కసారిగా అమ్మో రోడ్డు మీద ఎవరన్నా చూస్తే మీ రెండో కోడలు నర్మద మీ సాగర్ ఇద్దరు నడి రోడ్డు మీద ఇద్దరు చట్టాపట్టాలు వేసుకుని మాట్లాడుకుంటున్నారని చెప్తే పరువంతా పోతుంది అనగానే నీకు ఆ భయం లేదులే నర్మదా. ఏ ఎందుకు, నాకు గవర్నమెంట్ జాబ్ వస్తే పెద్ద కారు కొంటా, ఆ కారులో పక్క సీట్లో నువ్వు నేను ఇంకా ఎంతగా మాట్లాడుకుంటున్నా ఎంత చట్టాపట్టలు వేసుకున్నా ఎవరికి కనిపించం కదా అనగానే వెరీ గుడ్ సాగర్, నువ్వు అనుకున్నావంటే తప్పనిసరిగా జరుగుతుంది, నీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, అలాగే నువ్వు కారు కొంటావు, మన ఇద్దరం కూడా వెళ్తాము, ఆల్ the best అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే మరి కాలేజీకి వచ్చి మొత్తం మొత్తం చూసేస్తుంది వల్లి. వీళ్ళిద్దరు ఎగ్జామ్ రాసిన దగ్గర నుంచి చట్టా పట్టాలు వేసుకుని తిరిగేంత వరకు చూస్తుంది. మరి క వల్లికి కడుపు మంట రగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే మరి తను బాగుపడకపోయినా పర్వాలేదు, పక్కన వాళ్ళు మాత్రం బాగుపడకూడదు అనుకుంటుంది కదా వల్లి. ఇంకా అది చూసి ఇప్పటికీ రెండు విషయాలు తన పొట్టలో అసలు ఏమి నింపుకోలేక జీర్ణం చేసుకోలేక ఒకటే అలజడి అలజడి సృష్టిస్తూ ఉంటుంది. ఒకటేమో ప్రేమ మరి కళ్యాణ్ తరుముతుంటే చూసింది కదా, కళ్యాణ్కి ప్రేమకి సంబంధం ఏంటో అది అర్థం కాదు. ఇటు నర్మద మరి సాగర్తో ఎగ్జామ్ రాయించేసింది, ఉద్యోగం వచ్చేస్తుంది, వీళ్ళు మాకంటే టాప్లోకి వెళ్ళిపోతారు, అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది జరగకూడదు అనుకుంటే అదే జరుగుతుందేంటి, అర్జెంటుగా మామయ్య గారికి చెప్పేసి ఆ తర్వాత పుల్లలు పెట్టేసి రణరంగమే, నాకు దొరికిన రెండు బ్రహ్మాస్త్రాల్ని బాగా ఉపయోగించుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి చాలా సీరియస్గా వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అసలు విషయం ఏంటంటే ప్రేమ కళ్యాణ్ని తరుముతూ మరి ఆ ఒకేసారి రోడ్డు మీద జారి పడిపోతుంది. అకస్మాత్తుగా వచ్చిన ధీరజ్ ప్రేమను చూసి చాలా జాలి పడతాడు. అసలు ప్రేమకి ఏమైంది, ఎందుకు ఇట్లా రోడ్ల మీద పరిగెడుతూ ఉంది, మొన్న చూస్తే అర్ధరాత్రి కాడ, ఇప్పుడేమో పట్ట పగలు, అసలు ఎవరిని తరుముతున్నావు ప్రేమ అని చెప్పేసి అనగానే ప్రేమ ఏం మాట్లాడకుండా ఉంటుంది. చేతులు కాళ్ళు అన్నీ కొట్టుకుపోతాయి, బ్లడ్ వస్తూ ఉంటుంది. తట్టుకోలేకపోతాడు ధీరజ్. అసలు ప్రేమ మైండ్లో ఏముందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి జాగ్రత్తగా నడిపించి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్లో నర్సు ఏమైంది, ఈ అమ్మాయికి ఏమైంది అని చెప్పానంగానే రోడ్డు మీద పడిపోయింది మేడం అని చెప్పానంగానే సరే సరే చూసుకోవాలి కదమ్మా, ఇంతంత పెద్ద దెబ్బలా, అయినా నువ్వేంటమ్మా మైండ్ ఎక్కడ పెట్టుకున్నావు, ఎంతసేపు పిలిచినా పలకవేంటి, అసలు ఏంటి నీ సమస్య అని చెప్పేసి నర్సు అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. ఇంకా ధీరజ్ని పిలిచి ఏంటయ్యా ఈ అమ్మాయి నీకేమవుతుంది అనగానే ఇంకా నా భార్య అని చెప్పేసి అంటాడు. నువ్వు కానీ ఏమైనా కొట్టావా అనగానే చచా నేనెందుకు కొడతానండి, అవి రోడ్డు మీద పడిపోయిన గాయాలు చూశారు కదా అనగానే మరి ఏంటి ఆ అమ్మాయి ఉలుకు పలుకు లేకుండా ట్రీట్మెంట్ జరుగుతున్నా కానీ నొప్పి కూడా అందు ఏమందు, అంతగా తననేంటి కలిచివేసింది, ఏమన్నా దృశ్యాలను చూసిందా అని చెప్పి అంటుంది. లేదు, తను ఏమి మామూలుగానే ఉంది, ఏదో అప పరిగెత్తుతూ పడిపోయింది అని చెప్పేసి అంటాడు. సరే నేను అది క్లీన్ చేసి మొత్తం ఫస్ట్ ఎయిడ్ చేస్తాను, కొంచెం సేపు ఆగాక వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా చాలా నీరసంగా కనిపిస్తూ ఉంటుంది ప్రేమ. ధీరజ్ బయటికి వెళ్ళి కొబ్బరి బొండం తీసుకొచ్చి, ప్రేమ తాగు ప్రేమ, నీరసంగా ఉన్నావు అనగానే తను అలాగే బ్రెయిన్ అంతా అప్సెట్లో ఉన్నట్టుగానే చూస్తూ ఉంటుంది. ఓయ్ ప్రేమ నిన్నే తాగు అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే తీసుకుని తాగుతుంది. తాగుతుంటే ఇంకా ఊపిరి పీల్చుకుంటాడు సా ఇంకా ధీరజ్. అయిపోయిన తర్వాత ఇంకా నెమ్మదిగా ప్రేమని బయట తీసుకొచ్చి అడుగుతాడు, నీ సమస్య ఏంటి ప్రేమ? నాతో చెప్పకూడదు అనుకుంటున్నావా, లేకపోతే నాకే చెప్పకూడదు అనుకుంటున్నావా? ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావు? నీకు అసలు ఏమైంది? చెప్పుకునేంత సమస్య కాదా, చెప్పలేవా అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి ప్రేమ గుర్తు చేసుకుంటుంది. మరి తను జరిగినది ఒకరోజు కళ్యాణ్తో మరి తను హోటల్ రూమ్లో ఉండిపోతుంది కదా, ఆ రోజు జరిగిన విషయం మాత్రమే వాడు షూట్ చేశాడు. తర్వాత వాడి చంపదెబ్బ కొట్టినది, వాడు వెళ్ళిపోయినవి ఏమి వాడి నా షూటింగ్లో లేవు. అది ధీరజ్ చూసినా నన్ను అపార్థం చేసుకుంటాడు. ఈ ప్రపంచమే ఒక అబ్బాయితో అలా ఉంటే చెడుగా మాట్లాడుతుందని, కుళ్ళు ప్రపంచం కుళ్ళుగానే ఆలోచిస్తుందని వాడు నన్ను బెదిరిస్తున్నాడు. ఆ విషయాన్ని నీకు ఎలా చెప్పాలరా? చెప్తే నువ్వే నన్ను ముందుగా అసహించుకుంటావురా అని చెప్పి కింద కూలపడిపోతుంది. అయ్యో ప్రేమ, నువ్వు నాతో చెప్తే నేను ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తాను, నువ్వు నన్ను అపార్థం చేసుకోకు అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి చెప్పి నేను ఇంకాస్త ప్రమాదంలో పడలేను. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ధీరజ్కి చాలా కోపం వస్తుంది. అసలు నీకు నేను ఏ నువ్వు చెప్పడానికి నేను పనికిరానా ప్రేమ, చెప్పు చెప్పు అనగానే, లేదురా నువ్వు పనికి రాకపోవడం కాదు, నువ్వు చాలా మంచోడివి ధీరజ్ అని చెప్పేసి అంటుంది. ఇంతకాలానికి ఒక మాట విప్పావు, మాట్లాడుతున్నావు. గలగల నేను ఏదన్నా అంటే తిరగబడి నన్ను కొట్టేదానివి, తిట్టేదానివి, ఏరా పోరా అనేదానివి, ఎందుకు ఇట్లా మారిపోతున్నావు? నిన్ను ఎవరు అంత భయానకంగా బాధ పెట్టేది? వాళ్ళెవరో తెలిస్తే వాడిని నేనేం చేస్తానో నాకే తెలీదు, చెప్పు ప్రేమ అనగానే ప్రేమ ఏం మాట్లాడకుండా ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ధీరజు ఆలోచిస్తూ ఉంటాడు, ఎవరై ఉంటారు ప్రేమని ఇంత బలంగా బాధ పెట్టేవాళ్ళు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంకా అదే సమయంలో వల్లి ధీరజ్తో, ధీరజ్ వచ్చి ఏంటి మరిది గారు అంత డల్గా ఉన్నారేంటి, ఏమైంది, అసలు మీ ఆవిడకి నీ భయం అస్సలు లేనట్టుంది అని చెప్పి అంటుంది. వదిన ఎందుకట్లా మాట్లాడుతున్నారు అనగానే, ఎందుకా అసలు ప్రేమని చూసావా, భద్రకాళిలాగా నడి రోడ్డు మీద పెద్ద పెద్ద కర్ర పట్టుకుని, కర్ర అది కర్ర కూడా కాదు దొంగ అంటారు, దాన్ని పట్టుకుని పరుగులు తీస్తూ ఉంటే వాడెవడో నన్ను గుద్దుకుంటూ వెళ్ళిపోయాడు తెలుసా, అసలు వాడితో ప్రేమకేంటి ధీరజ్ అనగానే షాక్ అయిపోతాడు ఇంకా ధీరజు. ఏంటి ప్రేమ, నువ్వు చూసింది నిజమేనా అనగానే, నిజమంటావేంటి, నేను చూసింది ప్రేమనే, ప్రేమ ప్రేమ అంటే నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అనగానే, అమ్మో వల్లీకి వదినికి తెలిసింది అంటే ఈ ప్రపంచం మొత్తానికి తెలిసిపోతుంది, అసలు ప్రేమ వెంబడించిన వాడెవడు, వదినా నువ్వు చూసావా అనగానే, నేను చూశాను ధీరజ్, వాడు హైట్గా ఉన్నాడు, అసలు ప్రేమ వాడి ముందు తిరగబడి కొడితే అసలు ఎందుకు పనికిరాదు, అలాంటిది వాడు అంతిదిగా ఎలా పరుగులు పెడుతున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎవరో ఏదో అనుంటారు ప్రేమని, ప్రేమ మామూలుగా ఊరుకోదు కదా, అందుకే కొట్టుండొచ్చులే, దానికోసం నువ్వు అంతగా ఏం ఆలోచించ అవసరం లేదులే వదిన, ఇప్పుడు రోజుల్లో అలా తిరగబడి కొట్టాలి, కొడితేనే అవతల వాడికి బుద్ధి వస్తుంది, భయం భయంతో ఉంటే భయపెడుతూ ఉంటారు అనగానే నాకెందుకో డౌట్ కొడుతుంది అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు ధీరజ్కి అనుమానం వస్తుంది, ప్రేమ ఎవరినో తరుముతుంది అంటుంది, ఎవరై ఉంటారు, వాడేదో ప్రేమ మీద కావాలనే టార్చర్ చేస్తున్నాడా, ఎలా తెలుసుకోవాలి, తెలుసుకుంటా ప్రేమ నీ బాధకి కారణమైన వాడిని తెలుసుకుని నీ బాధ ఎలా సాల్వ్ చేయాలో నేను తెలుసుకుంటానని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత నర్మద ఇంట్లో అడుగు పెడుతూ ఉంటుంది. ఇంకా ఎదురుగా వచ్చి, నర్మదా పెళ్ళి బాగా జరిగిందా నర్మదా అని చెప్పి అడుగుతుంది. ఇంతకీ మరిదిగారు ఎక్కడా అని చెప్పేసి అనగానే, అవును అవును వల్లి బాగా పెళ్ళి జరిగింది అని చెప్పేసి అంటుంది. ఓ అస్ బాబోయ్ అస్ బాబోయ్ నీకు అబద్ధాలు ఆడడం బాగా వచ్చేమో కదా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నేను అబద్ధాలు చెప్పడం ఏంటి అనగానే, మరి లేకపోతే అసలు ఈ అబద్ధాల నోర తాటిమట్ట అని చెప్పేసి అంటుంది. ఏ వల్లి జాగ్రత్తగా మాట్లాడు, నేను అబద్ధాలు చెప్పడం ఏంటి, ఎంత బాగా నటించేస్తున్నావో మరి మాకు తెలియదులే అని చెప్పి అనగానే, ఏం నీకు తెలుసు అని చెప్పి అంటుంది. ఏం తెలుసా, అయినా అంటే అంటారు కానీ మీరు చేసేవి బాగా చేసేస్తారు, నేనేదో చెప్తే నా నోరు మంచిది కాదు, నేను గొడవలు పెట్టే మనిషినని నా మీద పడి ఏడుస్తారు, అసలు నువ్వు చేసిన పనేంటి అని చెప్పి అడుగుతుంది. ఏం చేశాను, అయినా సాగర్ మరిది గారు రైస్ మిల్లులో పనిచేస్తూ ఉంటే సెలవు పెట్టించి మరీ ఎగ్జామ్ తీసుకెళ్ళో ఏం రాపిద్దామని అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు నర్మదకి అమ్మ బాబోయ్, ఈ బల్లి తెలుసుకుందనమాట, ఇది మా మీద కన్నేసి ఉంచింది, దీనికి అర్థమైపోయింది నేను ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్ళానని. ఏం మాట్లాడుతున్నావు అక్క, నేను ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్ళడం ఏంటి? మరీ నువ్వు డ్రామాలు ఆడకు నర్మదా, ఈ వల్లి అంత అమాయకురాలు కాదు. మీ వెనక హాలే వచ్చా నేను, మీరేం చేస్తున్నారో మొత్తం చూశాను. మరిది గారు హాల్ టికెట్ పట్టుకుని వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చిన దాకా అక్కడే ఉన్నాను. ఓహో తెలిసిపోయిందా, అయితే ఏంటి అని చెప్పేసి అంటుంది. అయితే ఏటంటావు, ఈ విషయం మామయ్య గారికి ఎందుకు చెప్పలేదు, చెప్తే ఎగ్జామ్ రాయరివ్వననా అని చెప్పి అంటుంది. మావయ్య గారికా? మావయ్య గారికి అప్పుడే ఎందుకు చెప్పాలి? ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత, జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు మావయ్య గారికే కదా ఫస్ట్ స్వీట్ తీసుకెళ్ళి ఇచ్చేది. అంటే ఏంటి, ఉద్యోగం కోసం ఎగ్జామ్ రాయించావన్నమాట అని చెప్పి అంటుంది. అవును కదక్క, మరి మా బతుకులు మేము బతకాలి కదా, రైస్ మిల్లో జాబ్ చేస్తారు, ఉద్యోగం కూడా చేసుకుంటారు, మధ్యలో నీకు వచ్చిన సమస్య ఏంటి? అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, అయితే చెప్పా చేయకుండా నువ్వు ఎగ్జామ్ రాయడానికి తీసుకెళ్తే ఇప్పుడే మావయ్య గారికి చెప్తానుండు. చూడు వల్లి అక్క, నువ్వు గనక మామయ్య గారికి చెప్తావా? చెప్తే నీ వెనకాల బాగోతో నాకేం తెలియదు అనుకుంటున్నావా? మీరు మామయ్య గారిని ఎలా మోసం చేశారో, మీరు ఫస్ట్ నుంచి ధనవంతులు కాదని, మీరు కావాలనే ఈ పెళ్లి చేయడానికి మామయ్య గారిని చందుబాబు గారిని కుట్ర చేసి పెళ్లి చేసుకున్నారని, ఇదంతా మీకు ఫైనాన్స్లో మోసపోవడం కాదని ఇదంతా బయట పెడతాను. పద, నీది నువ్వు చెప్పు, నాది నేను చెప్తాను. ఎవరిని మామయ్య గారు గెంటేస్తారో అప్పుడు గెంటించుకుందాం అనగానే, అస్ బాబోయ్ అయ్యి బాబోయ్ వదిలే నర్మదా, నేను చూసి చూడనట్టు పోతాను, నువ్వు కూడా అలాగే చూడు అని చెప్పేసి బాగా తిక్క అణిగిపోయింది. లేదంటే నాతో పెట్టుకుంటావా అని చెప్పేసి అనుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే చక్కగా ఏవో తినడానికి వేదవతి చేసి మంచం మీద కూర్చొని ఇంకా రామరాజు కూతురికి కొసరి కొసరి తినిపిస్తూ మమకారంగా అమూల్యతో ముచ్చట్లు పెట్టుకుని కూర్చుంటారు. అలా కూర్చోగానే అప్పుడే ఇంట్లో భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది, రామరాజు కారణంగా నా మేనల్లుడికి సంబంధాలు రాకుండా పోయాయి. వాడికి ఎంత ఆస్తి ఉంటే, ఎంతమంది ఉంటే, ఎంత బలగం ఉంటే ఏంటి, మాకు పరువు తక్కువైంది. ఇటేడు తరాలు అటేడు తరాలు చూడాలన్న వా దాంట్లో నా మేనల్లుడు సంబంధం రాకుండా ఇంత ఘోరంగా అవమానించబడ్డాడు. ఈ రామరాజుని ఎలా నేను దెబ్బ కొట్టాలి, ఏ విధంగా దెబ్బతీస్తే అలా మంచాన పడతాడు వీడు, వీడిని నేను అస్సలు క్షమించకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండి బయటికి వస్తుంది. ఇంకా చీకటి ఆరు బయట కూర్చుని అమూల్య, రామరాజు, వేదవతి ముచ్చట్లాడుకుంటూ సంతోషంగా కూతుర్ని అల్లారు ముద్దుగా మరి చూసుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
నా ప్రేమని, మా మేనకోడల్ని ఇంతే అల్లారు ముద్దుగా మా మధ్య పెరిగింది. అది అసలు దానికి బయట ప్రపంచం అంటే ఏంటో తెలియకుండా పెంచాము. అది ఇప్పుడు మా ఇంట్లో నుంచి వెళ్ళి నానా కష్టాలు పడుతుంది. అలాంటిది దీని కూతురు దీని దగ్గర పెట్టుకుని చాలా ముచ్చటగా ముచ్చట్లు చెప్తూ ఎంత సంతోషంగా గడుపుతున్నారు. కాబట్టి వీళ్ళ కూతుర్ని కూడా వీళ్ళకి దూరం చేయాలి. అప్పుడు కన్న ప్రేమ ఏంటో వీళ్ళకి తెలుస్తుంది. మా అమ్మ మా చెల్లి దూరమై ఎంత బాధపడిందో, నా మేనకోడలు దూరమైన తమ్ముడు మరదలు ఎంత బాధపడుతున్నారో వీళ్ళకి తెలియాలంటే ఆ అమోనియని నా మే నా మేనల్లుడు ట్రాప్ చేయాలి. ట్రాప్ చేసి దాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి కోడలుగా తీసుకొస్తే, దాన్ని రాచి రంపాన పెడితే అప్పుడు వీళ్ళ కళ్ళల్లో నుంచి రక్తం కారుతుంది. అప్పుడు నా మనసులో ఉన్న బాధ చల్లారుతుంది. ఇదే ఇదే నేను చేయాల్సిన పని. వెంటనే అయినా అంత తేలికైన పని కాదు. ఆ అమూల్యని మా ఇంటికి కోడలుగా చేసుకోవాలి అంటే విశ్వ దాన్ని ప్రేమించాలి. దాన్ని ధీరజ్ ప్రేమను ప్రేమించినట్టే ప్రేమించి పడగొట్టాలి. పడగొట్టి నమ్మించి పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఈ ఇంటిలో దానికి నరకమేంటో చూపించాలి అని చెప్పేసి అనుకుంటూ మరి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చాలా సీరియస్గా అలా అనుకుని లోపలికి వెళ్తుంది. అప్పుడే విశ్వ వస్తాడు. ఏంటత్తా, ఏంటంత అంత ఇదిగా రగిలిపోతున్నావు, ఏమైంది? మళ్ళా నీకు ఆ రామరాజు నుంచి ఏమైనా సమస్య వచ్చిందా అని చెప్పి అనగానే, కాదురా, ఆ రామరాజే పెద్ద సమస్య. నువ్వు ఒక పని చేయాలి. ఏంటత్తా, నీకోసం ఏమన్నా చేస్తాను. నా కోసం కాదురా, నువ్వు ఈ కుటుంబాని కోసం చెయ్యి, నీకోసం నువ్వు చేసుకో అనగానే, ఇప్పటికిప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలిరా. పెళ్ళా? ఇప్పటికిప్పుడు ఎలా అత్త? అయినా సంబంధం నిన్న మొన్న వచ్చిన సంబంధం వాడు ఎంత ఘోరంగా మాట్లాడాడో చూసావుగా. పెళ్ళంటేనే నాకు చికాకేసుకొస్తుంది అనగానే, లేదురా విశ్వ, నీకు ఒకటి మాట చెప్తాను విను. ఆ రామరాజు కూతురు అమూల్య ఉంది కదా, దాన్ని ప్రేమించు అనగానే, దాన్నా? ఏరా, ఏ ప్రేమను ధీరజ్ గడు ప్రేమించలేదా? మనకు దూరం చేయలేదా? పగ ప్రతీకారం అంటూ మనం ఇలాగే ఉంటే మనం సంతోషంగా ఉండే రోజులు ఎప్పుడొస్తాయంటే వాళ్ళ కళ్ళల్లో రక్తం చూసినప్పుడు. కాబట్టి నువ్వు అమూల్యని చాలా కూల్గా, చాలా ప్రేమగా దాన్ని దాని వెనకాల పడు, దాన్ని ప్రేమించు, అది ప్రేమించినట్టుగా చేసుకో. చేసిన తర్వాత మీ ఇద్దరికి పెళ్ళి నేను చేస్తాను. చేసిన తర్వాత దానికి మన ఇంటికి వాళ్ళింటికి దూరం చేస్తే అప్పుడు ఆ రామరాజుకి తగిన బుద్ధి వస్తుంది అని చెప్పి అనగానే, సరే అత్త, రేపటి నుంచి అదే పనిలో ఉంటాను. నువ్వు చెప్పింది నిజమే అత్త. నా చెల్లిని వాడు నా కళ్ళ ముందు కొట్టాడు.
ఏదైనా అడిగితే మా భార్యాభర్తల సమస్య అన్నాడు. ఇప్పుడు చూడు వాడి చెల్లిని చేసుకుని దాన్ని నేను ఎలా నరకం చూపిస్తానో అని చెప్పేసి అంటాడు. శభాష్రా, ఇప్పుడు నా మేనల్లుడు అనిపించుకున్నావు. ఇంట్లో వస్తువులు పగలకొట్టేయడం, వాళ్ళని వీళ్ళని ఏదో చేసేయడం కాదురా, ప్రేమతోనే మనం గెలుచుకోవాలి, మనం కూడా ధీటుగా సమాధానం ఇవ్వాలి అని చెప్పి అనుకుని ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ధీరజ్ డెలివరీస్కి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా అదే సమయంలో వాడి ఫ్రెండ్ కూడా కనిపిస్తాడు. ఏంట్రా ఏమైంది, ఎందుకు అట్లా మనసులో? అవును మొన్న రోడ్డు మీద ఒకడిని చేజ్ చేస్తుందని చెప్పి అన్నాను కదా, వాడెవడో తెలిసిందా నీకు అని చెప్పి అనగానే, కానీ నిన్న నా గర్ల్ ఫ్రెండ్ ఉంది కదరా రాధ, తన్ని ప్రేమ కలిసిందంట. కలిసి ఏం మాట్లాడింది? కళ్యాణ్ వచ్చాడా, కళ్యాణ్ కనిపించాడా అని చెప్పి అడిగిందంట. కళ్యాణా అని చెప్పి అనగానే, అదేరా ప్రేమని మోసం చేశాడు కదా వాడు అనగానే అప్పుడు ధీరజ్కి బల్బ్ వెలుగుతుంది. నిజమే కదా, వాడు ప్రేమ నగలన్నీ పట్టుకుని పారిపోయాడు కదా, వాడు ప్రేమని ఏమన్నా టార్చర్ చేస్తున్నాడా? మొన్న కూడా ఏదో కొరియర్ వచ్చింది, అవి ఏంటంటే తను తత్తరపాటు పడింది. ఇవన్నీ వాడికి సంబంధించినవేనా, వాడేదన్నా ట్రై చేస్తున్నాడా అని చెప్పి అనుకుని చెప్పలేక నాకు చెప్తే నేను ఏమైనా అనుకుంటానని ప్రేమ అలా పాపం బా తనలో తనే బాధపడుతుందా అని చెప్పి అనుకుని ఒక క్లూ అంటూ దొరికిందిగా, ఇప్పుడు నేను ప్రేమను అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ, అవునరా ఈ మధ్యన ప్రేమ ఎందుకో చాలా మూడీగా చాలా అసలు ఎవరితో మాట్లాడకుండా ఒక రకంగా ఉంటుందిరా, ఏంటో అసలు ఏమంటే ఏం చెప్పటం లేదు అనగానే, నేను అనుకోవటం ఆ కళ్యాణ్ గాడు ఆరు నెలలు ఇక్కడ లేడురా, ఇప్పుడే వచ్చాడు వాడు, మళ్ళా ప్రేమని కావాలనే ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నాడేమో నా అనుమానం అనగానే అప్పుడు ఇంకా సరేరా నేను చూసుకుంటాను అని చెప్పేసి ధీరజు ఇంకా బయలుదేరతాడు. ఇంకా ఇదిలా ఉండగా అమూల్య వాళ్ళ అమ్మా నాన్నని ఆట పట్టిస్తూ ఉంటుంది. అమ్మా నాన్న, నేను అప్పుడే ఇంట్లో నుంచి పెళ్ళంటారేంటి, నేను అసలు పెళ్లి చేసుకోను, ఉద్యోగం చేస్తాను, మీ దగ్గరే ఉంటాను. అలా అంటే ఎలా అమ్మా, ఆడపిల్లన్నాక పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళాలి, చక్కగా భర్తతో ఉండాలి, అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉండాలి. మీ వదినలు చూడు చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని మీ అన్నయ్యలతో ఎలా సంతోషంగా ఉన్నారో, నువ్వు కూడా అలాగే ఉంటావు. ఏంటమ్మా ఇంకా నేను ఎగ్జామ్ రాయాలి, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మార్క్స్ తెచ్చుకోవాలి, పెళ్ళంట పెళ్ళి, చూడు డాడీ నన్ను పంపించేద్దామని చూస్తుంది అమ్మ అనగానే, అలా లేదులే బంగారం, నువ్వెక్కడికి వెళ్తావు, నిన్ను అప్పుడే నేను పెళ్లి చేయను, నువ్వు నా పక్కనే ఉంటావు అని చెప్పేసి ఇంకా చూసావా చూసావా ఎప్పుడు నాన్న నా పార్టీనే, నా నాన్న చెప్పిన నేను చెప్పినట్టే నాన్న చేస్తారు అనగానే, ఇలాంటి వాళ్లే రేపు ఎవరినో ఒకరిని ప్రేమించి గుండెల మీద తన్ని వెళ్ళిపోతారండి అని చెప్పి అనగానే, బుజ్జమ్మ ఏంటా మాటలు, మరి చూడండి పెళ్లి చేసి ఆడపిల్లకు పంపించేయాలి అని చెప్పి అంటుంది. రేపు ఎవరినో ఒకరిని ప్రేమించి వీడినే చేసుకుంటానంటే మీరు చేస్తారా అనగానే, ఎందుకు చేస్తాను, నా కూతురు అలాంటి పని ఏం చేయదు అని చెప్పేసి అంటాడు. సరే సరే ఇలా చెప్పిన వాళ్ళే ఎప్పుడోకప్పుడు ప్రేమలో పడి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు గుండెల మీద తన్ని అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి అలుగుతుంది అమూల్య. ఇంకా గుమ్మాడి గుమ్మాడి అంటూ మరి ఇంకా ప్రభ ఇంకా రామరాజు ఆ కూతుర్ని చక్కగా ఇది చేసి దగ్గరుండి అన్నం తినిపిస్తాడు. కొసరి కొసరి తినిపిస్తుంటే I love you daddy, మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను నేను అని చెప్పేసి అంటుంది. ఇంకా అందరూ అన్నదమ్ములు వదన్లు అందరూ వస్తారు. రావడం రావడంతోనే ఇంకా అమూల్య అన్నయ్యలు, అమ్మ, నాన్న, ఒక చిన్ని కుటుంబం, అందరం హ్యాపీగా ఉంటాం అని చెప్పేసి సరదాగా ఉంటుంది. ఇంకా విశ్వ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఓహో, మీ కుటుంబం అయితే ఎంత ఆనందంగా ఉండాలి, మా కుటుంబంలో నుంచి ప్రేమను తీసుకెళ్ళి దాన్ని ఒక జీవోత్సవంలా ఆ ధీరజ్ గాడు కొడుతున్నాడు, తిడుతున్నాడు, అది చెప్పుకోలేకపోతుంది. నా కూతు నా చెల్లెల్ని ఎంత బాధ పెడుతున్నారో నీ కూతుర్ని కూడా అంతే బాధ పెడతాను రామరాజు, బాధ పెడతాను అని చెప్పేసి గట్టి గట్టిగా అరుచుకుంటూ ఇంకా కోపం తాళలేక అక్కడున్న పూలకుండిని తన్నేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ లోపలికి వెళ్తాడు. ప్రేమ ఇంకా అలా అద్దంలో చూస్తూ ఉంటుంది. ఏ ప్రేమ, ఏంటి ఏం చూస్తున్నావు? నీ సమస్య అంటే నాకు తెలిసిపోయింది తెలుసా అనగానే, ఏంటి ఏం తెలిసింది నీకు అనగానే, అంతా తెలిసిపోయింది, చెప్పమంటావా నువ్వు ఎందుకు పరిగెత్తావో, ఎవరి కోసం పరిగెత్తుతున్నావో అని చెప్పేసేసి కావాలని ఒక రాయేస్తాడు ధీరజ్. ఏంట్రా ఆ కళ్యాణ్ గారు నీకు కనిపించాడా అనగానే, అమ్మ దొంగ దొరికిపోయావు కదా, ఇప్పుడు చెప్పు కళ్యాణ్తో నీకేంటి సమస్య అని చెప్పేసి అడుగుతాడు. అంటే నీకు కనపడలేదా, కావాలని అడిగావా అని చెప్పి అనగానే, అవును నీ సమస్య ఏంటో చెప్పాలని అలా అన్నాను అని చెప్పి చాలా తెలివిగా ధీరజ్ ప్రేమ దగ్గర విషయాన్ని రాబడ్డానికి ట్రై చేస్తాడు. మరి ప్రేమ ఇప్పుడన్నా చెప్తుందా? చెప్పాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. తన.